జై శ్రీరామ్. అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ, అమ్మవారి ఆశీస్సులతో పాటు మన అందరి ఆశీర్వాదాలు కూడా, మన అందరి పూజలలో కూడా నరేంద్ర మోదీ గారి నాయకత్వం, ఆయన ఆయు ఆరోగ్యం, దేశ ధర్మ సంరక్షణకై ఆయన ఇంకా బలంగా ఎదగాలని మనమందరం కూడా అమ్మవారిని కూడా కోరుదాము. రానున్న సమయంలో భారతదేశము ప్రపంచ స్థాయిలోనే అగ్రగామిగా నిలబడేటట్టు మోదీ గారికి బలం చేకూర్చేలా మనం అందరం కూడా మన నిత్య పూజలలో మోదీ గారికి ఆశీర్వచనాలు కూడా కోరుదాం. భారత్ మాతాకి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ నైన్ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.